అప్పట్లా గూగుల్ మ్యాప్ల టెక్నాలజీ రాకముందు ఏ ఊరికన్నా పోవాలంటే తొవ్వ పొంటి ఎవరినన్నా అరుసుకొని పోయేటోళ్ళం. కానీ గూగుల్ మ్యాప్ల ఎంట్రీ అయినాక అది మనల్ని ఏ గుట్టెక్కిచ్చేది కూడా తెలుస్తలేదు, ఏ చెరువులో ముంచేది నమ్మకమే లేదు. పాపం గా యూపీలా సగం కంప్లీట్ అయిన బ్రిడ్జి మీదకి తొవ్వ చూపించి ముగ్గురి పానం తీసిందట. ఆ టెక్నాలజీకో పెద్ద దండేసి దండం పెట్టా.
ఓష్ని అన్యాయం సల్లగుండా కుక్కతోక పట్టుకొని గోదారన్న ఈది బయట పడచ్చేమో గాని ఈ టెక్నాలజీ మీద అయితే పురాగా డిపెండ్ అయితే చాలా డేంజర్ అనిపిస్తుందోల్లా. ఇక చూడరాదుర్రి, గూగుల్ మ్యాప్ను నమ్ముకుంటే నట్టేట ముంచినట్టే చేసింది. సగం పూర్తయిన బ్రిడ్జి తొవ్వ చూపించిందట గీ కార్ క్యాబ్ వేసుకొని పోతున్న ముగ్గురికి. ఇగేమున్నది, ఫోన్లో ఆస్మాన్ గీతను చూసుకుంటా ఎక్సిలేటర్ దొక్కుంటా పోతే సక్కగా పోయి నదిలో పడ్డది కారు. పాపం ముగ్గురు ఆన్ the స్పాట్లో అవుట్ అయ్యారట. ఉత్తరప్రదేశ్ బరేలీ కాడ సగం పూర్తయిన బ్రిడ్జికి ఇది. మరి పురాగా పని కాకముందే ఎట్లా చూపించిందో ఏమో గానీ ఆ గూగుల్ మ్యాప్ సల్లగుండా నిన్న తెల్లారి 9 గొట్ట యాళ్లకు జరిగిందట ఈ యాక్సిడెంట్. పొద్దుగాల పొగమంచు కురుస్తుంటది కదా, ఎక్కువ దూరం తొవ్వ కానరాదు. ఇక ముంగటేమున్నదో నడిపేటోళ్ళు కూడా చూసుకోకుండా గూగుల్ మ్యాప్ గీతను చూసుకుంటా నడుపుతున్నట్టున్నారు. మరి బ్రిడ్జి పనులు సురు చేసి షానేండ్లైంది కదా, ఈ పాటికే పూర్తి కావచ్చు అని దానంతట అదే అప్డేట్ చేసుకుందా ఏందా గూగుల్ మ్యాప్, లేకుంటే ఎవరన్నా అప్డేట్ చేసిర్రా అన్న సంగతి ఎంక్వైరీలో తేలాల్సిందే. చూసిండ్రు కదా వల్ల, ఎంత టెక్నాలజీ పెరిగినా దానికి మన కామన్ సెన్స్ అనేది కలపకుంటే గిట్నే అవుతుంది. మరి గట్నే లెక్కలకు క్యాలిక్యులేటర్ను, జనరల్ నాలెడ్జ్కు గూగుల్ ఏఐని వాడుకుంటా పురాగా టెక్నాలజీ మీద డిపెండ్ అయితే కూడా మన మెదడు మొద్దువారి బూజు పట్టుడు కూడా గ్యారెంటీ.